ఆచరణీయం అని అది తుడిచి
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా!
ఇప్పుడు తలంబ్రాలు మారితే తలంబ్రాలు పెళ్లి కింద తలంబ్రాల పెళ్లి మేడ్చల్ అంటేనే మా మన ఒక్కసారి స్వామికి తలంబ్రాలు సర్వాంగి సౌమ్య లక్ష్మీ కళ్యారోగ్య మావిధాశోభమాన మరియతే ధాన్యం ధనం పశుం బహు
లక్ష్మీ
వైభవం. మా మల్లన్నకు ఒకసారి ప్రసాదం అంటే మరవలేని ప్రసాదం. అదిగో మా మల్లన్న
ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ వేదముని శ్రీనివాస.
ఏడు
సూర్యాయణాన్వానాం గ్రహాణామత్యంతహానుకూల్య శుభ ఫలావాప్తిరస్తు.
నెరవేర్చుట. అమ్మ ఏం చేస్తుంది ఇప్పుడు అక్కడ?
ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. ఈరోజు మేడ్చల్లో అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణం జరుపుకున్నాం. ఆ, నరసింహ జయంతికి ముందుగా రెండు రోజుల ముందుగా పురస్కరించుకొని ఆ సందర్భంగా కళ్యాణాన్ని రెండు రోజుల ముందుగా కంటిన్యూ చేస్తూ కళ్యాణాన్ని నిర్వహించుకున్నాం. ఇట్టి మహోత్తరమైన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ నా హృదయపూర్వ పూర్వక ధన్యవాదాలు. ఆ స్వామివారి ఆ మహంకాళి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఈ మేడ్చల్ ప్రజలపై ఉండాలని, సదా ఎల్లవేళలా అందరి భక్తులపై ఉండాలని కోరుకుంటూ నేను మీ శౌర్య.